రాధాకృష్ణులు ప్రేమించారని అందరికీ తెలుసు. కానీ పెళ్లి ఎందుకు కాలేదో చాలామందికి తెలియదు. ఈ రెండు పేర్లు విడదీయలేని శబ్దాలు. కానీ ఓ ప్రశ్న, కృష్ణుడు రాధను ఎందుకు పెళ్లి చేసుకోలేదు? ఇది పరమాత్మ భక్తి మధ్య దివ్యమైన సంబంధం. బృందావనంలో కృష్ణుడు చిన్నతనంలో రాధతో కలిసి అనేక లీలలాడాడు. వేణువు మోగించిన ప్రతి రాగం రాధ మనసునే తాకింది. కాని ఆ ప్రేమ శరీరానికి పెళ్లికి సంబంధించినది కాదు. ఇది ఆత్మల మధ్య ఏర్పడిన అనుబంధం. వారి బంధం కాలానికి స్థలానికి అతీతం. శాస్త్రాల ప్రకారం రాధ లక్ష్మీదేవి అవతారం, కృష్ణుడు శ్రీహరిగా భూమికి అవతరించాడు. వారి ప్రేమ భౌతిక సంబంధం కాదు. ఇది అహంకార రహిత పరిపూర్ణ భక్తి రూపం. వివాహం అనేది భౌతిక ప్రపంచానికి అవసరం. కాని కృష్ణుడు ఆ ప్రేమను అతి ఉన్నత స్థాయిలో నిలిపాడు. వారు కలిసి జీవించలేదు, కాని ప్రేమలో మాత్రం ఎప్పటికీ విడిపోలేదు. ఈ ప్రపంచంలో చాలామంది పెళ్ళం పోయి విడిపోయారు. కాని రాధాకృష్ణులు పెళ్లి కాకుండానే మన హృదయాల్లో శాశ్వతంగా జీవిస్తున్నారు. సంపూర్ణ ప్రేమకు పెళ్లి రూపం అవసరం లేదు. ఆ ప్రేమ మన మనసుల్లో చిరస్థాయిగా నిలుస్తుంది. దేవతల మధ్య ఆత్మల ప్రేమగా చలామణి అవుతుంది. కాబట్టే కృష్ణుడు రాధను పెళ్లి చేసుకోలేదు. పెళ్లి లేకపోయినా ప్రేమ శాశ్వతం. అదే రాధాకృష్ణుల ప్రేమ మహాత్మ్యం. మీ హృదయంలో ఈ ప్రేమకు స్థానం ఉందా? అయితే ఒక లైక్ ఇవ్వండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో పంచుకోండి. ఇంకా ఇలాంటి ఆధ్యాత్మిక కథల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.